రేపు ఆషాఢ మంగళవారం చాలా పవిత్రమైనటువంటి రోజు. అయితే ఈ ఆషాఢ మంగళవారం రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఒక్క నిమ్మకాయని ఈ ప్రదేశంలో పెడితే సరిపోతుందండి. మీకున్నటువంటి అప్పులన్నీ తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారని చెప్పవచ్చు. మీకున్నటువంటి డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారుతారు. మీ ఇంటిలో ఉండేటువంటి దరిద్ర బాధలన్నీ కూడా దూరమైపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఆషాఢ మంగళవారం రోజు ఒక్కొక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలు, అద్భుత ఫలితం అయితే వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యల నుంచి మీరు బయటకు రాగలుగుతారండి. ఈ రోజుల్లో చాలామంది కూడా అప్పుల బాధల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా. చిన్న అప్పు చేసినా పెద్ద అప్పు చేసినా అప్పు అప్పే కదా. పేదవాళ్ళు ఒక వెయ్యి రూపాయలు అప్పు చేసినా సరే అది వారికి పెద్ద భారంగానే ఉంటుంది. కోటీశ్వరులకు వెయ్యి రూపాయలు అనేది ఒక పెద్ద అప్పు అనేది అనిపించదు. కానీ కోటీశ్వరులు కూడా కోట్లలో అప్పులు చేస్తూ ఉంటారు. ఆ అప్పులు తీర్చడానికి ఎంతగానో కష్టపడతారు. ఇట్లా పేదవాళ్ళకి మరియు ధనవంతులకు అప్పులు అందరికీ ఉంటాయి. ఈ అప్పుల వలన ప్రతి మనిషి కూడా ఎన్నో రకాల ఇబ్బందులను, అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారు. మీకు ఎంత పెద్ద అప్పుల సమస్యలు ఉన్నా సరే మంగళవారం రోజు చక్కగా ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలండి. ఆ అప్పులన్నీ తీరిపోయి మీరే అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగగలుగుతారని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. మరి ఈ మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఏం చేస్తే అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాము అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. అప్పులకు సంబంధించి ఎలాంటి పరిహారం అయినా సరే మనం మంగళవారం రోజు చేస్తే చాలా అద్భుత ఫలితాలు అయితే కలుగుతాయి. కాబట్టి ఈ మంగళవారం రోజు తప్పకుండా నిమ్మకాయ పరిహారం చేసి చూడండి. చాలా మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. నిమ్మకాయలను అప్పులకు మన అప్పులు తీర్చే శక్తి ఉంటుందండి. నెగిటివ్ ఎనర్జీని, దిష్టిని తొలగించే శక్తి కూడా ఉంటుంది. అందుకే ఈ పరిహార శాస్త్రంలో నిమ్మకాయకు ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంది. ఇంతటి శక్తి కలిగినటువంటి నిమ్మకాయతో ఈ పరిహారం మనం చేస్తున్నాం కాబట్టి దరిద్ర బాధలు, అప్పుల బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అసలు ఏం చేయాలండి? ఏం లేదు. ఈ మంగళవారం రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఒక మంచి నిమ్మకాయ తీసుకోండి. అంటే మచ్చలు లేకోకుండా ఫ్రెష్గా ఉన్నది ఒకటి తీసుకోండి. ఈ పరిహారం ఖచ్చితంగా నాలుగు నుంచి ఏడు గంటల మధ్యలో చేయాలండి. వేరే టైంలో అస్సలు చేయకూడదు. ముందుగా అయితే నిమ్మకాయని తీసుకొని దాన్ని అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేసేయండి. ఆ తర్వాత ఆరు యాలకులు తీసుకోండి. ఆ ఆరు యాలకులు కూడా నిమ్మకాయ మధ్యలో గుచ్చేయండి. అంటే ఒక్కొక్క నిమ్మకాయ మీద మూడు యాలకులు గుచ్చి ఆ తర్వాత ఈ రెండు నిమ్మకాయలకు సాంబ్రాణి చూపించండి. ఇక ఈ రెండు నిమ్మకాయ ముక్కలు రెండు చేతులతో పట్టుకుని మీకు పూజ గదిలో ఇష్టదైవం ముందు నిలబడండి. దేవుడా, నాకు చాలా బాగా ఎక్కువ అప్పు సమస్యలు ఉన్నాయి. అప్పుల వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. నా అప్పులు తీరేలాగా చూడు స్వామి. నేను కూడా అందరిలాగా సంతోషంలా ఉండేలా చూడు స్వామి. నేను కుదిరితే నేను కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదిగేలా చూడు స్వామి అని సంకల్పం చెప్పుకోండి. తర్వాత నా ఈ రెండు నిమ్మకాయల ముక్కలను కూడా తీసుకుని వెళ్ళి రెండు మూడు రోడ్లు కలిసే చోట పడేయాల్సి ఉంటుంది. ఎవరికంటా పడేయకుండా పడేసేయండి. ఇట్లా మొత్తం మూడు మంగళవారాలు వరుస వరుసగా చేస్తే ఖచ్చితంగా మీకున్న సమస్యలు తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా మంగళవారం రోజు సాయంత్రం నిమ్మకాయతో ఈ పరిహారం చేసి అప్పుల బాధ నుంచి బయటపడి ఆనందంగా జీవించండి. ఆషాఢ మంగళవారం రోజు రాత్రి తొమ్మిది గంటల తర్వాత కుంకుమతో ఇలా చేస్తే చాలు, మంచి జరుగుతుంది. వేలు కాదు కోట్లు వచ్చి లక్షలు వచ్చి పడతాయని చెప్పవచ్చు. ఎందుకంటే ఆషాఢ మంగళవారం రోజు కుంకుమతో ఇలా చేయడం వలన మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పవచ్చు. ప్రతి సమస్య నుంచి మీరు బయటపడగలుగుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుంకుమ చాలా పవిత్రమైనటువంటిది. భారతీయ హిందూ సంప్రదాయంలో కుంకుమకు అత్యంత ప్రాముఖ్యత అయితే ఉంది. కుంకుమ స్త్రీ ఐదవతనాన్ని గుర్తుగా భావించడం జరుగుతుంది. కుంకుమను నుదుట మీద బొట్టుగా పెట్టుకుంటారు. గుమ్మాలకు కూడా కుంకుమ బొట్టునైతే పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఇలాంటి కుంకుమను ధరించడంలో కూడా శాస్త్రీయ కోణం ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కుంకుమను నుదుట మీద పెట్టుకుంటారు. రెండు కనుబొమ్మల మధ్య ఉండేటువంటి ప్రదేశాన్ని ఆజ్ఞాచక్రము లేక మూడో నేత్రం అని కూడా అంటారండి. ఈ నేత్రం ద్వారానే మనుషులు భగవంతుని దర్శించగలుగుతారని హిందువుల విశ్వాసం. అందుకు ప్రతీకగా ఇక్కడ కుంకుమనైతే ధరిస్తారు. ఇక్కడే అన్ని నాడుల కేంద్రం ఉంటుందని చెప్పి భారతీయ నాడుల సంస్కృతిలో గురువుల నమ్మకం. ఈ కనుబొమ్మల మధ్యలో వేలుతో బొట్టు పెట్టుకునేటప్పుడు నొక్కడం ద్వారా శరీరంలో అన్ని రకాల నాడులు చైతన్యవంతమవుతాయి. షోడశలో మొదట కుంకుమ దిద్దుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే శుభప్రదమని, లక్ష్మీదేవి వస్తుందని విశ్వసిస్తారు. పెళ్ళైనటువంటి స్త్రీలు పసుపును తాళిబొట్టుకు అద్దుకుని కుంకుమను ముఖాన దిద్దుకుంటారండి. స్త్రీలు నుదుటిని కుంకుమ దిద్దుకుంటారు. అదేవిధంగా గుడికి వెళ్ళినప్పుడు పూజ చేసినప్పుడు ఖచ్చితంగా ఆడా మగ తేడా లేకుండా అందరూ కూడా కుంకుమ బొట్లు పెట్టుకుంటారు. ఇక అమ్మవారి గుడిలో అయితే కుంకుమార్చన తప్పనిసరి. ఇక కుంకుమకు మన సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఇంతటి విశిష్టత కలిగినటువంటి కుంకుమతో ఆషాఢ మంగళవారం రోజు ఒక చిన్న పరిహారం చేస్తే మీ జీవితం అయితే మారిపోతుంది. వేలు కాదు లక్షలు వచ్చి పడతాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి ఆషాఢ మంగళవారం రోజు కుంకుమతో ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు చెట్లను దేవతలుగా మార్చి ఇద్దరి పిల్లల యొక్క మంగళవారం చాలా శక్తివంతమైంది. ఈ రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా కుంకుమ తీసుకుని రహస్యంగా కుంకుమలో పాలు పోసి పేస్ట్ లాగా చేయండి. ఆ పేస్ట్తో మీ యొక్క ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డోర్కి లోపల వైపు ఓం గుర్తునైతే వేయండి. తలుపుకు రెండు వైపులా కూడా, అంటే రెండు రెక్కల వైపు కూడా ఓం గుర్తునైతే వేయండి. ఇట్లా ఈ ఆషాఢ మంగళవారం రోజు రాత్రి తొమ్మిది లోపు ఎప్పుడైనా సరే ఓం గుర్తులు అయితే వేసుకోవచ్చు. ఇట్లా వేయడం వలన ఏంటంటే ఆ అమ్మవారే మీ ఇంటికి వస్తుంది, జీవితాన్ని మారుస్తుంది. వేలు లక్షలు కోట్లు ఇట్లా మీరు ఎంత సంపాదన కోరుకుంటే అంత సంపాదన అయితే ఇస్తుంది. ఈ పరిహారం వినడానికి చేయడానికి చాలా సింపుల్గా ఉంటుందండి. కానీ ఓం గుర్తుకున్నటువంటి పవర్ అనేది చాలా ఎక్కువ. ఆషాఢ మంగళవారం రోజు ఓం అనేది యాక్టివేట్ అవుతుంది. కాబట్టి ఓం గుర్తును తలుపు వైపు ఇంటి ముందు వేసుకున్నట్లయితే మీ ఇంటిలో ఉన్నటువంటి కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అమ్మవారు మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది, మీ జీవితం అయితే మారిపోతుంది. కాబట్టి మీరు కూడా ఆషాఢ మంగళవారం రోజు రహస్యంగా రాత్రి తొమ్మిది గంటల లోపు కుంకుమతో మీకు పలహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank.